నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన వాటిపైన తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నారు. మంత్రివర్గ సబ్ కమిటీ మంత్రులు కూడా ఇప్పటికే నివేదికలు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈరోజు కూడా ఈ జిల్లాల విభజనపైనే చాలా కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. దాదాపుగా ఒక కొలిక్కి వచ్చినట్టే. 2024కు ముందు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు మరి పార్లమెంట్ని ఒక జిల్లా చేశారు. ఒక్కో పార్లమెంట్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఒక్కో పార్లమెంట్ ఒక జిల్లా చేయటం వల్ల 26 జిల్లాలు అయ్యాయి. వాస్తవంగా 13 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలు అన్నప్పుడు 13 జిల్లాలు, పార్లమెంట్లో జిల్లాలు అయినప్పుడు 26 జిల్లాలు. మరి అదే క్రమంలో మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా 2 జిల్లాలకు విభజించారు. అంటే నరసాపురం పార్లమెంటు, ఏలూరు పార్లమెంటు. దీని పరిధిలో రాజమండ్రి, ఈ జిల్లా సంబంధించిన 2-3 కాన్స్టిట్యున్సీలు రాజమండ్రి పార్లమెంట్లోకి వెళ్ళాయి. మరి నరసాపురం పార్లమెంటు జిల్లా కేంద్రం ఎక్కడ ఉండాలి అని దాని మీద వైఎస్ఆర్సీపీ గతంలో నరసాపురం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ముదునూరు ప్రసాదరాజు గారు, అదేవిధంగా భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు వైఎస్ఆర్సీపీ టైంలో భీమవరం కావాలని గ్రంథి శ్రీనివాస్ గారు, నరసాపురం కావాలని పెద్ద ఎత్తునప్పుడు ప్రసాదరాజు గారితో పాటు కొత్తపల్లి సుబ్బారాయుడు గారు అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. నరసాపురమే జిల్లా కేంద్రం కావాలని చెప్పి గట్టిగా తీవ్రంగా ప్రయత్నించారు, ఉద్యమం చేశారు, రకరకాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి హోదాలో భీమవరాన్ని జిల్లా కేంద్రం చేసి గ్రంథి శ్రీనివాస్ గారికి మంత్రి పదవులు లేకుండా రాకుండా జిల్లా కేంద్రం చేసి అటు గ్రంథి శ్రీనివాస్ గారిని సైలెంట్ చేశారు అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇప్పుడు జిల్లాల విభజన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న నేపథ్యంలో ఈ భీమవరం జిల్లా కేంద్రం ఏమైతే ఉందో ఆ జిల్లా కేంద్రాన్ని నరసాపురానికి ట్రాన్స్ఫర్ అంటే అక్కడికి మార్చుతున్నట్టు కూడా తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నారని మనకున్న సమాచారం. ఒకవేళ భీమవరం జిల్లా కేంద్రాన్ని నరసాపురం జిల్లా కేంద్రం హెడ్ క్వార్టర్ తీసుకెళ్తే మరి భీమవరంలో ఉన్న ప్రజానికం కానీ, భీమవరంలో ఉన్న జనసేన పార్టీ ఎమ్మెల్యే కానీ, స్థానికంగా ఉన్న పెద్దలు కానీ మరి ఊరుకుంటారా? కాకపోతే గవర్నమెంటు అధికారికంగా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అదే గవర్నమెంట్లో భాగస్వామ్య పార్టీలకు ఉన్న జనసేన పార్టీ మౌనంగా ఉంటుందా? మరి భీమవరంలో ఉన్న స్థానికంగా ఉన్న ప్రజానికం మరి జిల్లా కేంద్రాన్ని తీసుకెళ్ళి ఎక్కడో నరసాపురంలో పెట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు మరి భీమవరం ప్రజానికం ఉద్యమిస్తారా, మౌనంగా ఉంటారా? మరి ఒకప్పుడు భీమవరం జిల్లా కేంద్రమే ఉండాలని చెప్పి గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించినప్పుడు భీమవరం ప్రజలందరూ హర్షించారు. గ్రంథి శ్రీనివాస్ గారు కూడా మంత్రి పదవి రాకపోయినా పర్లేదు కానీ భీమవరం జిల్లా కేంద్రం చేస్తే శాశ్వతంగా భీమవరం జిల్లా కేంద్రం ఉంటుంది కాబట్టి ఒక గుర్తింపు ఉంటుంది అనేది ఆశపడ్డారు గ్రంథి శ్రీనివాస్ గారు ఆ రోజుల్లో. మరి ఈవేళ తాజాగా కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో జిల్లాల విభజన నేపథ్యంలో కొత్తగా వస్తున్న జిల్లాలు మదనపల్లి, మార్కాపురం కొత్త జిల్లాలు వస్తున్నాయి రాయలసీమ జిల్లాల్లో. ప్రస్తుతం ఉన్న జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో పూర్తి స్థాయిలో ఉండాలి, సగం అటు సగం ఇటు ఉండకూడదు అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా భీమవరం కూడా నరసాపురం జిల్లా కేంద్రం చేయాలనేది ప్రభుత్వ ప్రతిపాదనగా కనిపిస్తుంది. దీని మీద మరి భీమవరం జిల్లాలో ఎలాంటి ఉద్యమాలు జరుగుతాయి, రాజకీయ పార్టీల అభిప్రాయాలు ఎలా ఉంటాయి, వైఎస్ఆర్సీపీ ఏ విధంగా స్పందిస్తుంది? మరి భీమవరంలో శాసన మండలి చైర్మన్ ఉన్నాడు మోషేన్ రాజు గారు, అక్కడ టీడీపీ నాయకులు ఉన్నారు, కానీ ఎమ్మెల్యే జనసేన పార్టీ. మరి ఎమ్మెల్యే జనసేన పార్టీ ఎమ్మెల్యే భీమవరం జిల్లా కేంద్రాన్ని వెళ్ళనీయకుండా మరి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆపగలరా? లేదంటే నరసాపురం జిల్లా కేంద్రం ఎమ్మెల్యే కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే కాబట్టి నరసాపురంలో ఉన్న నాయకులందరూ కూడా నరసాపురం కావాలని గతంలో కోరారు కాబట్టి మరి వైఎస్ఆర్సీపీ భీమవరం వచ్చింది కాబట్టి కూటమి వచ్చి ప్లేస్ మార్చాలంటే నరసాపురానికి మార్చాలి. అక్కడ మార్చాలన్నప్పుడు భీమవరం ప్రజానికి మౌనంగా ఉంటారా, ఉద్యమిస్తారా చూడాలి. మరి ఈ జిల్లాల విభజన జరిగినప్పుడు ఇప్పుడు ఏలూరు జిల్లాకు సంబంధించి కైకలూరు, నూజివీడు ఏలూరు జిల్లాలోకి వచ్చే పార్లమెంట్ పరిధిలో చూస్తే ఇప్పుడు మరి కైకలూరు నియోజకవర్గంలోని 4 మండలాలు కైకలూరు, ముదినేపల్లి, అదేవిధంగా కలిదిండి, ఈ 4 మండలాలు కూడా కలిపి ఇప్పుడు బందర్ జిల్లా కేంద్రంగా ఉన్న కృష్ణా జిల్లాలోకి వెళ్ళాలి, కలపాలనేది ఒక ప్రతిపాదన. మరి అదే స్థాయిలో మరి నూజివీడు నియోజకవర్గంలోని నూజివీడు, ఆగిరిపల్లి ఈ మండలాలని 4 మండలాలు కూడా ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలోకి కలపాలనేది ఒక ప్రతిపాదన నడుస్తుంది. మరి ఇదే క్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఒకప్పుడు గోపాలపురం నియోజకవర్గం ఉంది. మరి జిల్లాల విభజన తర్వాత గోపాలపురం రాజమండ్రి జిల్లాలోకి వెళ్ళిపోయింది. కానీ గోపాలపురం నియోజకవర్గంలో ద్వారకా తిరుమల ఏలూరు జిల్లాలో ఉంది. మరి గోపాలపురం నియోజకవర్గం ఏలూరు జిల్లాలకు ఇప్పుడు కలిపితే మరి ఉంగుటూరు నియోజకవర్గంలో గణపవరం, గత వైఎస్ఆర్సీపీ పాలనలో గణపవరం మండలం ఒకటే భీమవరం జిల్లాలోకి వెళ్ళింది. మళ్ళీ గణపవరం ప్రజలందరూ కూడా మరి కాన్స్టిట్యున్సీ ఏలూరు జిల్లాలో ఉంది కాబట్టి గణపవరం మండలాన్ని ఏలూరు జిల్లాలోకే తీసుకురావాలనేది ఒక ప్రతిపాదన నడుస్తుంది. మరి ఇన్ని గందరగోళాల మధ్య ప్రభుత్వం మరి ఈరోజు ఒక కీలక నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు. జిల్లాల విభజన పైన ఒక క్లారిటీ తీసుకోబోతున్నారు. మరి గతంలో వైఎస్ఆర్సీపీ చేసిన పార్లమెంటు జిల్లాల్ని మరి వాటిని విడగొట్టి జిల్లా కేంద్రాలు మార్పులు చేసి కొత్త జిల్లాలు ఏర్పాటు చేసి రాజకీయ పరంగా వీళ్ళ మార్కు అంటే కూటమి మార్కు కోసం మరి కూటమిలో ఉన్న పెద్దలు ప్రయత్నిస్తున్నారు. మరి ప్రజల ప్రయోజనాలు ముఖ్యమా, రాజకీయ పార్టీల యొక్క వాళ్ళ యొక్క ప్రయోజనాలు ముఖ్యమా అని అంటే రాజకీయ పార్టీలు సహజంగా వాళ్ళ ప్రయోజనాలు చూసుకుంటాయి, ప్రజల ప్రయోజనాలు ఎవరికి కావాలి అంటే ఒక కొత్త ఒరవడి సృష్టిస్తున్నారు కూటమి ప్రభుత్వం. అంటే కాన్స్టిట్యున్సీకి జిల్లా కేంద్రానికి దగ్గరగా ప్రజలకు అందుబాటులో ఉండాలి కాబట్టి ఈ జిల్లాల విభజన చేసి కొంత వెసులుబాటు కల్పిస్తున్నాం అనేది ప్రభుత్వం ఒక కొత్త ఫార్ములా బయట తీసుకొచ్చింది. మరి ఆ విధంగానైనప్పుడు జిల్లా కేంద్రాలు ఉన్నప్పుడు 7 నియోజకవర్గాలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట కొంత దూరం అయితే ఉంటుంది, దగ్గరగా ఎవరికి సాధ్యపడదు. మరి ఇప్పుడు జిల్లాలు విభజన చేసినప్పుడు మరి బాపట్ల జిల్లా కొన్ని మండలాలు తీసుకెళ్ళి వేరే జిల్లాలో పెడుతున్నారు, ప్రకాశం జిల్లాలో కొన్ని మండలాలు తీసుకొచ్చి వేరే జిల్లాకు వస్తున్న, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ జిల్లాలకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట కొంత డిస్టెన్స్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. మరి అలా పెరిగినప్పుడు ప్రజలకి దగ్గరగా జిల్లా కేంద్రం ఉండడానికి సాధ్యపడుతుందంటే సాధ్యపడకపోవచ్చు. మరి ఏదైనా ప్రభుత్వం మరి రాజకీయంగా వాళ్ళ మార్కు వాళ్ళకు ఉండాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మార్కు ఖచ్చితంగా ఉండాలి కాబట్టి ఆ దిశగానే మరి ఈ జిల్లాలు విభజన చేస్తున్నారు. మరి మళ్ళా గవర్నమెంట్ 2029లో ఇదే కూటమి వస్తే పర్వాలేదు, ఒకవేళ గవర్నమెంట్ ఏమైనా మారితే మళ్ళీ అప్పుడు వచ్చిన పార్టీలు అప్పుడు వచ్చిన ప్రభుత్వాలు మళ్ళీ ఏమైనా జిల్లాలని మళ్ళీ కదిలిస్తే ఇంకా వచ్చినప్పుడల్లా వీళ్ళు కదిలించుకుని వెళ్తే ప్రజానీకం ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దీని మీద ఒక స్టాండర్డ్ నిర్ణయం తీసుకుని భౌగోళిక పరిస్థితులను బట్టి ఏ ఏ జిల్లాలో ఏ ఏ మండలాలు ఏ ఏ నియోజకవర్గాలు ఏ పరిధిలో ఉండాలి, ప్రజలకి పరిపాలనా పరంగా ఎక్కడ అందుబాటులోకి రావాలి, అధికారులను కలవాలంటే ప్రజలు రావాలంటే వాళ్ళకి డిస్టెన్స్ దగ్గరగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా పనిలో తీసుకోవాలి. ఒక రాజకీయ కోణమే కాదు, రాజకీయ ఫార్ములానే కాదు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటేనే సాధ్యపడుతుంది. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఆ కీలక నిర్ణయంలో భీమవరం సంచలనంగా మారుతుంది. ఆంధ్ర రాష్ట్రంలో మిగిలిన జిల్లాలంటే ఎక్కడ వాళ్ళు అక్కడ జిల్లా కేంద్రాలు ఎక్కడ పెద్ద మార్పు కనపడట్లేదు. కానీ మరి గోదావరి జిల్లాలో భీమవరం జిల్లాను తీసుకెళ్లి హెడ్ క్వార్టర్ని తీసుకెళ్లి నరసాపురంలో పెట్టే ప్రతిపాదన ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారే అవకాశం ఉంది భీమవరానికి. మరి భీమవరంలో ఉన్న ప్రజానికం కానీ, రాజకీయ పెద్దలు కానీ, అఖిలపక్ష సంబంధించిన నాయకులు కానీ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. జిల్లా కేంద్రం తీసుకెళ్లి నరసాపురం పెడితే మరి వాళ్ళు పట్టించుకుంటారా పట్టించుకోరా? రాజకీయ విభేదాల మధ్య మరి గందరగోళంగా మారే అవకాశం ఉందా? ప్రభుత్వం ఆ ప్రతిపాదన యాస్టీస్గా నరసాపురం పెడితే మరి భీమవరం ప్రజానికానికి కనీసం చురుకుదనం ఉంటుందా లేదా చూడాలి. మిగిలిన జిల్లాలో జిల్లా కేంద్రాలు పెద్ద మార్పు లేదు, నియోజకవర్గాలు అయితే అటు ఇటు కొంచెం మార్పులు అయితే జరుగుతున్నాయి, సరిహద్దులు మార్పులు కూడా కొంచెం జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం ఈ రోజు తీసుకున్న నిర్ణయంలో మరి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. కాబట్టి నిర్ణయం పూర్తిగా తీసుకున్న తర్వాత జిల్లాల యొక్క నైసర్గిక స్వరూపంతో పాటు రాజకీయ నాయకుల యొక్క అభిప్రాయాలు కూడా తెలిసే అవకాశం ఉంది. మరి జిల్లా కేంద్రాలు ఆకస్మికంగా మారిస్తే అక్కడున్న పరిస్థితులను బట్టి మిగిలిన పార్టీలు కానీ, స్థానికులు కానీ, ప్రజానీకం ప్రముఖులందరూ కూడా ఏ విధంగా స్పందిస్తారో చూద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.